ఇప్పుడు జరిగే దుబ్బాక మున్సిపల్ ఎన్నికల కోసం జరిగే సమావేశానికి ఈరోజు ముఖ్య కార్యకర్తలు రావడం జరిగింది. రానున్న రోజుల్లో దుబ్బాక మున్సిపాలిటీపై BRS జెండా ఎగరేయడం కోసం ఇరవై వార్డుల్లో అన్ని వార్డుల్లో కౌన్సిలర్లను BRS అభ్యర్థులను గెలిపించడమే కాకుండా BRS పార్టీ అభ్యర్థే చైర్మన్గా విజయం సాధించడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే దుబ్బాక మున్సిపాలిటీగా ఏర్పడ్డాక మొదటిసారి దుబ్బాకలో BRS చైర్మనే ఏర్పడి దుబ్బాక అభివృద్ధిలో ముందుండడమే కాకుండా BRS పార్టీ అభివృద్ధిలో కీలకంగా వ్యవహరించింది. BRS అభివృద్ధిలో అంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు, నాడు KTR గారు, హరీష్ రావు గారు, ఎమ్మెల్యే, ఎంపీ, అప్పుడు నాడు ఎంపీగా ఉన్నటువంటి కొత్త ప్రభాకర్ రెడ్డి గారుల నాయకత్వంలోనే దుబ్బాక మున్సిపాలిటీకి నిధులు రావడం జరిగింది. ఇరవై కోట్ల నిధులతో అన్ని వార్డుల్లో అభివృద్ధి జరిగింది. ఆ తర్వాత కూడా ఎన్నికలకు ముందు పది కోట్లు మంజూరు చేస్తే ఆ పది కోట్లను వాపసు పెట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తొక్కిపెట్టిన సందర్భం మనం చూస్తున్నాం. ఆ పది కోట్లని మళ్ళీ ఈరోజు నిధులు